బంగారు బల్లి, వెండి బల్లి కంచిలోనే కాదు, మంగళగిరిలో కూడా ఉన్నాయి. మంగళగిరి దిగువ సన్నిధిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నాయి. ఈ ఆలయంలో 153 అడుగుల ఎత్తైన గాలిగోపురం ఉంటుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే తిరుపతి లేదా తమిళనాడులోని వైష్ణవ దేవాలయాలకు వెళ్ళామా అన్న అనుభూతి కలుగుతుంది.
ఎగువ సన్నిధిలో పానకాల నరసింహస్వామి ఉంటారు. అక్కడ భక్తులందరూ పానకాన్ని స్వామికి సమర్పిస్తారు. ఇవే కాక మెట్ల దారిలో కూడా అనేక దేవాలయాలు ఉంటాయి. మంగళాద్రి కొండపైన భక్తులు గండదీపం వెలిగిస్తారు.
అద్భుతమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దిగువ సన్నిధి మరియు ఎగువ సన్నిధిని దర్శించండి, తరించండి.